నమస్కారం యాదగిరి శేఖరరావు ఆదిలాబాద్ కరీంనగర్ నిజామాబాద్ కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిని ముఖ్యంగా ఈ రోజు యువతకు సదస్సు యువత సమ్మేళనం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే గత ఎనిమిది నెలల నుంచి దాదాపు నివిరామంగా రెండు వందల డెబ్బై ఒక్క మండలాలకు తిరిగిన అనుభవం ప్రకారం చాలా ఏరియాలలో కూడా యువతంతా కూడా ఒత్తిడికి లోనై ఉద్యోగం జరగక చెడు వ్యసనాలకు ఇతర ఇబ్బందులకు మానసిక ఒత్తిడికి లోనవుతూ ఏ ప్రభుత్వం పైన కూడా అన్ని కూడా కోల్పోయిన తరుణంలో వాళ్ళందరికీ ఒక ధైర్యం ఇచ్చే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది ఇది కేవలం ఎమ్మెల్సీకే కాదు యూత్ వివిధ రకాలుగా ఆకర్షణకు లోన్ కాకూడదు వాళ్ళ వాళ్ళ కాళ్ళ పైన నిలబడి వాళ్ళ వాళ్ళ స్వతహాగా కొన్ని వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా తయారు కావాలనే ముఖ్య ఉద్దేశంతో మా ట్రస్మా కోఆపరేషన్ తో మా రాష్ట్ర అధ్యక్షుల ఆదేశం మేరకు ప్రతి మండలంలో మా పాఠశాలలు ఉన్నాయి బడి ఉన్నది మండలానికి ప్రతి బడి ఉన్నది ఆ బడిలో అనేక విజ్ఞాన కేంద్రాలుగా ఎన్నో ఇళ్ళ నుంచి నడుపుతా ఉన్నాం ఇదే సందర్భంగా యువతకు కౌన్సిలింగ్ చేసే విధంగా వాళ్ళ వాళ్ళ యొక్క బాట అంటే వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నిలిచిండి వాళ్ళు వాళ్ళ స్వతంత్రంగా ఎదిగే శక్తి సామర్థ్యాలను ఎదుర్కొనే విధంగా శక్తిని పెంపొందించుకునే విధంగా ఆ ఉత్తమ విజ్ఞాన కేంద్రాలుగా అంటే ఉత్తమ పల్లెలుగా ఉత్తమ నగరాలుగా ఉత్తమ గ్రామాలుగా ఏర్పడాలంటే యూత్ ఇతర అలవాట్లకు దురలవాట్లకు కానీ వ్యసనాలకు కానీ అలవాటు కాకూడదు మానసిక ఒత్తిడి కూడా పెంచుకోకూడదు అవన్నిటి పైన కూడా మా విజ్ఞాన కేంద్రాలలో వాళ్ళకు ఆ కోచింగ్ సెంటర్స్ కానీ లైబ్రరీలు కానీ ఏర్పాటు చేసి అవసరమైతే ప్రత్యేక టీచర్స్ ను ప్రత్యేక లెక్చరర్స్ రిసోర్స్ పర్సన్ పెట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఒక మేధో శక్తిని అలాగే ఏదైతే పోటీ పరీక్షలకు సన్నద్ధం అవుతున్నారో వాటి పట్ల అవగాహన కూడా కలిగించి నోట్స్ ను ప్రిపేర్ చేయించి ఆ పోటీ పరీక్షలకు తగినటువంటి అంటే ఏదైతే ఒక తగినటువంటి నాలెడ్జ్ అందించే విధంగా కేంద్రాలు ఏర్పాటు చేస్తానని తెలియజేస్తా ఉన్నాను ఇదే సందర్భంగా ముఖ్యంగా ప్రభుత్వాలు అనేక రకాల హామీలు ఇచ్చినాయి అది మనం ప్రభుత్వాలను నిందించడం కాదు కానీ ఇవాళ యూత్ అలాంటి ఆలోచనలు కూడా చేస్తా ఉన్నారు ఎందుకంటే చాలా మంది అమ్మాయిలు తెలిసిన కార్డులు ఏమంటున్నారు అంటే సార్ ఎలక్ట్రిక్ స్కూటీ వస్తా ఉన్నారు ఇప్పటివరకు కూడా డిగ్రీ చదివిన అమ్మాయిలకు రావట్లేదు అలాగే మహిళా వికాస్ కింద ఇరవై వందలు అన్నారు ఇవాళ యువ వికాస్ కింద ఐదు లక్షల కార్డు అన్నారు ఇంట్రెస్ట్ లేని అవన్నిటిని కూడా ఊసే లేదు ప్రతి ఇంటికి ఇంటర్నెట్ అన్నారు గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ లేక ఇబ్బంది పడతా ఉన్నాం పైసలు లేక సంపాదించలేక చదువుకోలేక అనేక సతమతలు అవుతా ఉన్నాం అలాగే ల్యాప్టాప్ అన్నారు ట్యాబ్ అన్నారు ఇవి కేవలం చదువుకునే పిల్లలకు సంబంధించిందే కాబట్టి విద్యా అవకాశాలకు సంబంధించిందే కాబట్టి మొదటి సమయం పిల్లలు ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వీళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి అలాగే మహిళా వికాస్ కింద ఇరవై ఐదు వందలు అన్నారు నిరుద్యోగులకు మూడు వేలు అన్నారు జాబ్ కార్డ్ అన్నారు ప్రభుత్వం రాగానే రెండు లక్షల జాబ్ అన్నారు కేవలం ఇప్పటి వరకు యాభై ఎనిమిది వేలు మాత్రమే రిక్రూట్ చేశారు మిగతా ఉద్యోగాల గురించి ఆ ఊసే లేదు కాబట్టి ఇవన్నిటినీ కూడా అడగడానికి ఒక నాయకుడు కావాలి ఆ నాయకుడు మీరే సార్ ఖచ్చితంగా మిమ్మల్ని గెలుపు బాటలనే తీసుకెళ్తామని హామీ ఇచ్చారు కాబట్టి ఈ వేదిక ద్వారా స్వతంత్ర అభ్యర్థిగా యాదగిరి శేఖరరావు మీ వస్తున్నాడని తెలియజేయడం కోసమే ఖచ్చితంగా గెలుపు నల్లేరుపోయిన నడికే ఉందని తెలియజేస్తూ ముఖ్యంగా అన్ని పార్టీలకు అతీతంగా అన్ని కులాలు అన్ని మతాలకు అతీతంగా ఒక చదువు చెప్పే కులం విద్యా కులం ట్రస్మా కులం అందరూ నన్ను అభిమానించినందుకు ఆదరించినందుకు పేరు పేరున మరొక్కసారి అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ పట్టభద్ధులందరికీ కూడా ఒక్క మనిషి వచ్చింది అంటే ధన బలం కాదు కేవలం పేదవాడిగా ధనం అనేది డబ్బు లాంటి శాశ్వతం కాదు పదవులు శాశ్వతం కాదు కేవలం మనం ఒక సేవ సేవా ఉన్నటువంటి వచ్చినటువంటి వ్యక్తి యాదగిరి శేఖరరావు సమస్య ఎక్కడైతుందో అక్కడ సమస్యకు నిలబడి కొట్లాడి ఆ సమస్యను సాల్వ్ అయ్యేంత వరకు కొట్లాడేటువంటి వ్యక్తి కాబట్టి ఇలా పార్టీలకు అతీతంగా డబ్బుకు అతీతంగా ఒక పేదవాడిగా మేము ముందుకు వస్తున్నాను సేవా తత్పర అంటే సేవా అనే దృక్పథంతో మానవీయ కోణంతోని సంస్కృతి ఉన్నటువంటి వ్యక్తిని కొట్లాడే వ్యక్తిని ఒక ముఖ్యంగా సేవతోనే వస్తున్నాడు కాబట్టి అందరూ ఆదరించి నన్ను గెలిపించాలని ఫిబ్రవరి ఇరవై ఏడు తేదీ మంచి అంటే ప్రతి పటభద్రుడు మంచి ఆలోచన చేసి నన్ను ఓటు వేసి నాకు ఓటు వేసి గెలిపించగలరని మరొక్కసారి ప్రార్థన చేస్తూ ఈ సభను సక్సెస్ చేసినటువంటి ముఖ్యంగా మా కీర్తన్ మన్నోడు అలాగే అశోక్ రెడ్డి గారు అలాగే నిఖిల్ గారు చాలా మంది మన ఫ్రెండ్స్ అంతా కూడా ఈ రోజు సక్సెస్ చేసిన వారికి కూడా అందరికీ కృతజ్ఞత ముఖ్యంగా ప్రశ్న తెలియజేస్తూ సెలవు థ్యాంక్ యూ కరస్మాన్ కూడా సెలవు రాష్ట్ర మిత్రులందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తారు థ్యాంక్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి